నమస్కారం. ఈరోజు మైసూరు చాముండేశ్వరి దేవి జయంతి. ఈ సందర్భంగా చాముండి అమ్మవారిని అర్చన చేయటం ద్వారా, చాముండి అమ్మవారికి సంబంధించిన మంత్రజపం చేయటం ద్వారా శత్రుబాధల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు, దృష్టి దోషం నుంచి బయటపడచ్చు, ఆదాయ మార్గాలు పెంపొందింపజేసుకోవచ్చు, అఖండ రాజయోగాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. ఈ చాముండి అమ్మవారి వైభవం గురించి చండీ సప్తశతిలో దేవీ భాగవతంలో చెప్పడం జరిగింది. దేవీ భాగవతము చండీ సప్తశతి ప్రకారం జగన్మాత శుంభాసురుడు, నిశుంభుడు అనేటటువంటి రాక్షసులతో యుద్ధం చేసేటప్పుడు జగన్మాత అంశ స్వరూపమైనటువంటి చాముండేశ్వరి అమ్మవారు చండాసురుడు, ముండాసురుడు అనేటటువంటి రాక్షసులను సంహరించింది. చండాసురుడు, ముండాసురుడు అనేటటువంటి రాక్షసులను సంహరించిన తర్వాత జగన్మాత అంశ స్వరూపమైనటువంటి చాముండేశ్వరి అమ్మవారిని అందరూ కూడా కీర్తించారు. అందుకే చండముండ నిశుంభ శుంభ ప్రచండ దైత్య విమర్థిరి బండరాక్షస గర్వభంజని మాహిషాసురమర్థిని అని చండీ సప్తశతిలో మనకు శ్లోకంలో కూడా చెప్పడం జరిగింది. కాబట్టి చాముండి అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రజపం చేయటం ద్వారా అఖండ రాజయోగాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. ఉద్యోగపరంగా ప్రమోషన్లు సిద్ధింపజేసుకోవటానికి, రాజకీయ రంగంలో అధికార పదవులు అందిపుచ్చుకోవటానికి కూడా ఈ చాముండి అమ్మవారి మంత్రజపం విశేషంగా సహకరిస్తుంది. వృధా ఖర్చుల తీవ్రతను తగ్గింపజేసుకోవటానికి కూడా చాముండి అమ్మవారి మంత్రం విశేషంగా సహకరిస్తుంది. అంతటి శక్తివంతమైనటువంటి చాముండేశ్వరీ దేవి మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే. ఇంట్లో దీపారాధన చేశాక ఇంటి యజమాని ఈ మంత్రాన్ని నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్క సార్లు వీళ్ళు బట్టి పఠించినట్లయితే చాముండేశ్వరీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి వృత్తిపరంగా మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. అయితే ఈ మంత్రంలో బీజాక్షరాలు ఉన్నాయి కాబట్టి ఈ మంత్రాన్ని ఎవరైనా గురుముఖత స్వీకరిస్తే మంచిది. గురువు అందుబాటులో లేని పక్షంలో ఏ మంత్రమైనా సరే బీజాక్షరాలున్న మంత్రాన్ని రావి ఆకు మీద పడని పెన్నుతో రాసి పరమేశ్వరుడి దగ్గర లేదా అమ్మవారి దగ్గర ఇరవై నాలుగు గంటల సేపు ఉంచి ఆ పరమేశ్వరుడు లేదా అమ్మవారు గురువుగా ఆ మంత్రం ఇచ్చినట్లుగా భావించి ఆ తర్వాత ఆ రావి ఆకుని ఎక్కడైనా పారే నీళ్ళల్లో వదిలిపెట్టడం లేదా ఎవరూ తొక్కని చోట చెట్టు మొదట్లో వేయటం చేయాలి. అలా చేస్తే బీజాక్షరాలున్నటువంటి ఆ మంత్రాన్ని సాక్షాత్తు పరమేశ్వరుడు లేదా అమ్మవారే మీకు ఉపదేశం చేసినట్లు అవుతుందని మంత్రశాస్త్రంలో చెప్పారు. లేదా ఏదైనా ప్రత్యేకమైనటువంటి బీజాక్షరాలున్నటువంటి మంత్రాలు ఇప్పటికే జపం చేస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళు నిరభ్యంతరంగా ఈ మంత్రాన్ని వెంటనే జపించుకోవచ్చు. మైసూరు చాముండేశ్వరీదేవి అమ్మవారి అద్భుతమైనటువంటి ఈ ప్రత్యేకమైన మంత్రజపం చేయటం ద్వారా విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే శనివారం కాబట్టి శనిదోష తీవ్రతను తగ్గింపజేసుకోవటానికి నవగ్రహాలలో శని భగవానుడికి సంబంధించిన పూజా కార్యక్రమాలు నిర్వహించాలి.
శనివారం ఉదయం పూట నవగ్రహ ఆలయానికి వెళ్ళి శని విగ్రహానికి నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. కొబ్బరి నీళ్లతో అభిషేకం చేస్తే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. శనికి నువ్వుల నూనె అభిషేకంతో పాటు కొబ్బరి నీళ్ళ అభిషేకం కూడా ఎంతో ప్రీతిపాత్రం. అనారోగ్యం ఉన్నవాళ్ళు నువ్వుల నూనెతో అభిషేకం చేయాలి. ధనపరమైన ఇబ్బందులు ఉన్నవాళ్ళు శని విగ్రహానికి కొబ్బరి నీళ్లతో అభిషేకం చేయాలి. అలాగే శని భగవానుడికి నీలం రంగు పుష్పాలు, జమ్మి ఆకులు అంటే ప్రీతిపాత్రం కాబట్టి శనివారం సందర్భంగా నవగ్రహ ఆలయానికి వెళ్ళి శని విగ్రహం దగ్గర నీలం రంగు పుష్పాలు, జమ్మి ఆకులు ఉంచినట్లయితే శనీశ్వరుణ్ణి సులభంగా ప్రసన్నం చేసుకోవచ్చు. అలాగే శనీశ్వరుడి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే రాళ్ల ఉప్పు కొద్దిగా శని విగ్రహం పాదాల చెంత ఉంచి నమస్కారం చేసుకోవాలి. లేదా గుప్పెడు నల్ల నువ్వులు శని విగ్రహం పాదాల చెంత ఉంచి నమస్కారం చేసుకోవాలి. నవగ్రహాలకు ప్రదక్షిణలు చేస్తూ శని మంత్రాన్ని జపించుకోవాలి. జాతకంలో శని దోషాలు పోవాలంటే, అంటే ఎవరికైనా జాతకంలో చెడు స్థానాలలో శని ఉండటం వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్న వాళ్ళు, అలాగే శని మహాదశ, శని అంతర్దశ నడుస్తున్న వాళ్ళు, జాతక చక్రంలో శని భగవానుడిచ్చే ప్రతికూల పరిస్థితుల వల్ల ఇబ్బందులు పడుతున్న వాళ్ళు, అవన్నీ తొలగింపజేసుకోవాలంటే ఓం శం శనైశ్చరాయ నమః అనే మంత్రం చదువుతూ నవగ్రహాల చుట్టూ ఇరవై ఐదు ప్రదక్షిణలు చేయాలి. దానికి కారణం ఏంటంటే ఏ వ్యక్తికైనా జాతకంలో శని మహాదశ పంతొమ్మిది సంవత్సరాలు ఉంటుంది, రవి మహాదశ ఆరు సంవత్సరాలు ఉంటుంది. శనికి ప్రదక్షిణలు చేసేటప్పుడు సూర్యుడి ప్రదక్షిణలు కూడా కలుపుకొని ప్రదక్షిణలు చేయాలని మనకి ప్రామాణిక మంత్రశాస్త్రంలో చెప్పడం జరిగింది. సూర్యుడి దశ ఆరు సంవత్సరాలు ఉంటుంది కాబట్టి సూర్యుడికి సంబంధించి ఆరు ప్రదక్షిణలు, శని దశ జాతకంలో పంతొమ్మిది సంవత్సరాలు ఉంటుంది కాబట్టి శనికి సంబంధించిన పంతొమ్మిది ప్రదక్షిణలు, పంతొమ్మిది ప్లస్ ఆరు మొత్తం కలిపితే ఇరవై ఐదు ప్రదక్షిణలు నవగ్రహాల చుట్టూ చేయాలి. అలా చేసేటప్పుడు ఈ మంత్రం చదువుకుంటూ ప్రదక్షిణలు చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి శనివారం సందర్భంగా ఈ విధి విధానాలు పాటిస్తే జాతక శని దోషాలు, రాశి శని దోషాలు తొలగింపజేసుకోవచ్చు. ప్రధానంగా మైసూరు చాముండేశ్వరీ దేవి జయంతి ఈ సందర్భంగా చాముండేశ్వరి అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి ప్రమోషన్లు సిద్ధింపజేసుకోవటానికి, వృత్తిపరంగా అత్యున్నత స్థాయికి ఎదగటానికి, ధనపరమైన సమస్యలు తొలగింపజేసుకోవటానికి ఇంట్లో దీపారాధన చేశాక ఏ శక్తివంతమైన మంత్రాన్ని నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్కసార్లు పఠిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయో ఇంకొకసారి చూద్దామా మరి. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే. మైసూరు చాముండేశ్వరీ దేవి జయంతి సందర్భంగా ఈ మంత్రజపం చేయండి. చాముండి అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. స్వస్తి.